అని గాడ అమెరికా మహారాజు వారి కట్టిన తాసీలు మళ్ళీ వెనుకకు మళ్ళీ కూడా ఇస్తాడమ్మా. అమెరికా రాజు ఇక రాముడు ఎవరు కట్టిన తాసీలు వాళ్ళకి ఎప్పుడు ఇచ్చిండు అమెరికా మహారాజు. ఇక రాముడు అక్కడ ఎవరు కట్టిన తాసీలు వాళ్ళకి ఇచ్చిండ్రా? గాడి నింబలు రాజు నువ్వు గానాడు చూడవా మరి శాంతమణి దేవి ఏమనుకున్నారు? శివారు పల్లెలోనే ఉన్నాడు ఎరకలి చిన్నన్న. వానికి భారత విద్య బెంగాల్ విద్య పాలక ప్రవేశం వస్తాయి, అన్ని మంత్రాలు వస్తాయి.
ఎరకల చిన్న దగ్గర పోయి దగ్గర పోయి మంత్రాలు నేర్చుకోవాలి.
ఎరకలి చిన్నన్న ఎవరు?
ఏడు చింతల పల్లె కాడ ఎరకల చిన్న చిన్న దగ్గర పోయి మనం మంత్రాలు నేర్చుకున్న మంత్రాలు నేర్చుకొని మంత్రాలు చేసి చంపాలి.
చిన్నన్న ఉన్నాడు.
మీ పుల్లలు పెట్టుడే, మీ బావ మీ అక్క పుల్ల పెట్టుడే మంత్రాలు.
పుల్ల పెట్టుడే ఎవరై పెడతావు? పుల్ల పెడతావా? ఏం నేర్చుకొని నీకెవడు పుల్ల పెట్టకుండా చూసుకో ముందు కాదు.
నా పుల్ల పెడితే మీరు ఇద్దరు ఉన్నారు,
నీ పుల్ల పెడతా దింపుకున్నాడు చూసుకో నువ్వు.
మీరు ఇద్దరు తింపడానికి చాలు.
మేము నింపుతుంది
మూడేళ్ళు తిరిగిండు కాదు మంచాల పన్న దవాఖాన పన్న.
ఇక మీరు లేరు ఆయన దింపడానికి ఏడు
కానీ ఏడు చింతల పల్లెకి వెళ్ళిపోదామన్నారు. మరి కానాడు నింబరు మహారాజు శాంతమణి దేవి రావడనే రావణ
ఏయ్.
వాళ్ళు వస్తా ఉన్నారు. రెండు మూడు ఎవడాలు వాళ్ళు వస్తా ఉన్నారు. రెండు మూడు ఎవడాలు రాను రాను చూడు ఏడు చింతల పల్లెకైనా ఇక ఏడు చింతల పల్లెకైనా వాళ్ళు వచ్చినారు. ఏడు చింతల పల్లెకైనా ఏడు చింతల పల్లెకి రాను వచ్చినారు.
ఓ చిన్న చిన్నను
ఓ ఎరకల చిన్నన్నా.
ఓల పోసి
ఓ ఎంత వేసుకున్నారు?
ఓ తటకోగులకు వచ్చినట్టున్నారు.
కావచ్చు కావచ్చు. మరి
బాబు అటెడు అటెడు తూగులు కాను ఇరుసగులు కాను పెండ తట్టె కాను.
నువ్వేమై రా, నాకు సాధన అయితే లేదు ఇవాళ.
నీళ్ళు పోసుకో, నీళ్ళు పోసుకుంటావా?
ఇక అంతగా నోసుకున్నా నేను.
అదే
నువ్వు మంచం వెనక నీళ్ళు పోసుకోపోతున్నా ఇక.
నేను మంచిని కాక ఏం చేయలేదు.
తాగురా దొంగతాలు దొంగతాలు ఎక్కుడు పక్క తాళ్ళు ఎక్కుడా
బోరేరా బోర్.
నేను తాళ్ళు ఎక్కుతే నువ్వు తాగుతావు కదా.
అద్దురాజు అంటే నాకింత వచ్చు.
ఓ నేను తెచ్చి నేను తాగి దిగి రేపోతే ఆ రోజు నన్ను వండరిపోయేది లేచ ఉండ. ఎందుకు తేలే ఎందుకు తేలే నాకు కళ్ళు ఎందుకు తేలేదు అని ఇక తెల్లని దాకా నాకు కొలుపు కొలిచేది.
అద్దురా చెట్ అంతే చెట్టు ఎక్కి చెట్టుకి వెళ్ళబడుతుంది
నువ్వే అలవాటు చేసి మరి నాకు.
నేను నేను పోతా
ఉన్నది
పోయిరా పోయిరా పో.
నువ్వు అటు ఉండు.
ఉన్నది బాయ్.
ఓ రాముడు రామన్న రామ రామ అతను ఎవరు పదవనింటికి పది మంది అత్తనే ఉంటారు పోతూనే ఉంటారు. ఎవరు పంచరు ఎవరు నా పిల్లల కన్నా దూరంగా నువ్వు వాడు వాడి ఏ దేశంలో వచ్చావు ఏ తానం చెప్పాను ఎంటికలు
అవునా చెప్పలేముందా నేను దొరసాన్ని
ఇప్పుడు ఆయన నువ్వే మంచుకున్నావు అన్నాడు.
పోవడం ఇంకా ఎంటికలకి ఎంత నూనె పెట్టకపోయాను.
నువ్వు పెడితే అని అందరు మొగులు నన్నే చూస్తారా? నువ్వు నేటి పని
మా ఇంట్లో కథ పెట్టుకుంటావా నూనె నూనె పెట్టుకుంటుందా?
నువ్వు మాట్లాడుతురా కానీ చిన్న
అయ్యా నీ పంచరు మీరెవరయ్యా?
నేను తన మొగన్ని, ఆమె భర్తను.
అయ్యా దెంక తుంచుకున్నావా? ఏమి ఇవాళ రేపు కవర్లు ఏరుకునేటోళ్ళు మంచుకుంటారు.
లేదు లేదు, చేతుకున్న పిల్ల మా అక్క చేస్తుంది. వాళ్ళు మారుతారు కానీ నా పెన్నం మారతలేదు.
లవ్ లవ్తారేమో ఏం ఏం మాట్లాడుతున్నా అంటారులా. నేను నేను గట్టే ఉన్నా కవర్లు ఏరుకున్నాను లెక్క.
కనుక మాటనయ్యా,
ఏమో తిరగయ్యా తటగా ఉన్నా గులగా ఉన్నా
నా పే నా పేరు నింబోలు రాజు, నా భార్య పేరు నింబావతి.
ఓ తట్టలు కాదు గుల్లలు కాదు. నా పేరు శాంతమణి శాంతమణి దేవి.
నీకు నీకు అత్తగడ కదా.
ఏంటి అవి?
మంత్రాలు
ఉప్పులు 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 ఉప్పులు
అంటే మంత్రాలు
ఫుల్ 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 మన
లంచం మంత్రాలు అనే తెలుస్తుంది. ఉప్పులు ఉప్పులు అనాలి.
అదే మరి గుద్దలు కలుగుతారు.
ఫుల్ మనకు బాణమతి విద్య, బెంగాలీ విద్య, పాలకా ప్రవేశం. నీకే మంత్రం కావాలంటే ఆ మంత్రమే.
అవి మాకు నేర్పు.
నేర్పితే గుమ్మడికాయత బంగారం ఇస్తుంది.
డబ్బు డబ్బు కావాలి.
మాకు మంత్రాలు నేర్పినాక గుమ్మడికాయత బంగారం ఇస్తే
గుమ్మడికాయ బంగారం
పైసలు లేదా?
నేర్పు నాకు ఇచ్చుడే
పైసలు లేదు. మంత్రం నేర్పినాక
నా పిల్లం అంటాంది
ఇచ్చుడే గుమ్మడికాయ బంగారం.
నేర్పినాక గుమ్మడికాయత బంగారం ఇస్తా.
నా పిల్లం అంటే తట్టలల్లాను గుళ్ళలల్లు అమ్మకచ్చి నాకేమన్నా సొమ్ములా నాగల నడల నాగ నగల నాడాల అంటాను. నేను పంచరు గుమ్మడి కాంత బంగారం ఇస్తాను.
ఇస్తావుగా
రాండ్రిగమ్మని ఒక్కళ్ళు ఏడ్చుకుంటారా ఇద్దరా?
ఇద్దరం ఇద్దరం
ఇద్దరు
ఇగో ఎవరికి కప్పితే వాళ్ళే,
నేర్చుకున్నాం అట్లా
అంతే కదా.
ఎవరికి కప్పితే వాళ్ళే.
కానీ మంత్రం మరి భయపడ్డోళ్ళకు రాదు, భయపడ్డోళ్ళకు రాదు.
ఇద్దరం నేర్చుకుంటాం.
ఏ మనం బండ అస్సలుగా భయపడ బండ.
అయ్యో కూర్చోరి
గా బండే ఉన్నది ఏం లేదు ఏం లొట్టె లోపల అదే
ఏం లేదంటే ఇక కూర్చోలేవు.
దీనికి పెట్టాలి అప్పుడు లొట్ట.
లొట్ట.
అటు కూర్చో ముత్తు ముత్తు వాసన
బిడ్డ నీకు ఓపుకుంటేనే గుమ్మడికాయ బంగారం వస్తుంది కొడుక.
వాసనకి ఎవరు తట్టుకుంటుంది బంగారు పాడు కూడా.
అన్ని వాసనలు కోసుకోవాలి.
అన్ని తట్టుకోవాలి బిడ్డ.
ఓ ఓర్చుకుంటే వస్తాయి బిడ్డ. ఎట్లా పేరు
మంత్ర సంతానం చేస్తే
మావులు అవుతున్నది గిట్టాను బాధ్య బట్టలు సబ్బులు పడితే అని తాళ్ళు వేస్తే ఆ బట్టలు పాడు కూడా. మళ్ళా మా తవ్వంట పోతే వాళ్ళ వాళ్ళ ఎన్ని ముందరికెళ్ళి బాయికాడు పోవాలి.
ఓయమ్మ కతోడు ఒకడు ఉన్నాడు కలగిరి.
ఏ బాయికాడు పోవాలి కదా, నేను ఆనంగా పోతే ఓ రాయిలుగా ఎవరు ఎవరు
మళ్ళీ పటేలా పవిలావా మళ్ళీ పటేలా
అవును వాళ్ళ పడతా
అది యూట్యూబ్లో పడితే ఆమె చూస్తే లంచ కొడుకు నన్ను గిట్ల అంటారు, మనకి గట్టేం కావాలరా. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ చూస్తారు అది.
వేరే ఎలా మన వాళ్ళు కళ్ళే మరి
కట్ చేస్తుంది
రేపు పని
లేకపోతే నా బాయ్ బాయ్ బాయికాడు పోవడం ఆనంగా లేదు.
మళ్ళా మళ్ళీ పెద్ద పటేలావా
పట్టుకోరే బాపతి నాకన్నారా నా మాట విన్నారా, నాకన్నారా నా మాట విన్నారా.
సరే.
ఓం రై అమ్మవారు గుండెలమ్మవే మోంకాలువే భద్రకాలువే కట్టబోతలై కళ్ళు చూసేవారి కైసాతుని సవట్ల ఉన్న జవాన్ని నాగన్నారా నా మాట వినారా, నాగన్నారా నా మాట వినారా.
మహంకాళి భద్రకాళి కళ్ళు పెట్టిన వారి తూకలు పెట్టిన సూర్య రక్తం ఓయ్యా పాములు పట్టి పాములు పట్టి అవి రావయ్యా నేర్చుకో.
నాకు భయం అవుతుంది. నాకు మంత్రం వద్దు, తంత్రం వద్దు,
ఓ నింబోలు రాజా, ఏమో నీ పిల్ల ఎట్లా కూర్చున్నది? ఏమో నువ్వు అట్లా ఉరుకుతాయిందయ్యా?
నాకద్దు మంత్రం, నాకు మంత్రం వద్దు,
ఏ పెద్ద కొబ్బరి కొబ్బరి చెట్టు ఉన్నట్టున్నావు,
నాకు ఉప్పు లేకున్నా మంచిదే.
కొబ్బరి చెట్టు
కొబ్బరి చెట్టు ఉన్నట్టున్నావు.
అద్దు అద్దు, నాకు భయం అవుతుంది. నేను నేర్చుకోను, నాకద్దు,
ఏం కాదు కర్రయ్య అవి నా మాయ సొప్పు నచ్చినాయి అవి.
నేను నేను నేర్చుకోను, నాకద్దు, అసలు నా మంత్రాలు వద్దు.
ఈ మంత్రం వద్దు. అప్పుడు చూడు అటువంటి ఓం రైం బిస్మిల్లా అటువంటి కనుకనేమి పిరికడి బండారు కొడితే పాములు పడవారి మొగోనికి మంత్రం అప్పలే. ఆడిది చూడు కదులు తెలియదు, ఆడికెళ్ళి ఎంత అయినా ఆడిది పావర్త వదలేదు. చెట్టు పెట్టదానే గుండె మంత్రం వేసినాను. రామ రామ మంత్రం ఉన్నది రామ
రామ.
లేవ లేవ తల్లి లేసి ఆడరాదు తల్లి, లేవ లేవ తల్లి లేసి ఆడరాదు తల్లి. ఓ అయ్యా
నాకు మంత్రాలు తంత్రం వద్దు.
నీ పిల్లలు చూడు నా దగ్గర ఎట్లున్నదో
అది నేర్చుకుంటున్నా మంత్రం
నేను నేర్చుకున్న మంత్రాలు దాన్ని చంపాలి,
అంతేనంట.
పిల్లలు పెట్టలే
పుల్లలు పెట్టుడే.
ఇక గింతుంటది ఊరు కుక్కతుంటే ఊరు బాగుపడ్డట్టే.
మంత్రాలు బలబల పెడుతుంది.
మంగళాల పాలాలు పోసినట్టు మంత్రాలు బల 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 మంత్రాలు ఎప్పుడంటే మొగోడు చూడు గజగజ అనుకుతాను. ఈ మంత్రం వద్దు, ఈ మంత్రం వద్దు, ఈ పానం పోవడద్దు అనుకున్నా. శాంతమాని దేవికమ్మ రామరా మంత్రాలు దార పోసిండు ఎరకల చిన్నయ్య. అమ్మా అబ్బిందా నీకు వచ్చింది కదా
మంత్రాలు నేర్చుకున్నట్టుగా మాకు అన్ని వచ్చినట్టుగా మంత్రాలు. పాలక పాలక ప్రవేశం, బెంగాల్ విద్య, బాణవతి విద్య వచ్చింది కదా.
బాణవతి విద్య. ఏ మంత్రం అబ్బింది కదా. ఏ గుమ్మడికాంత బంగారం, నా పెళ్ళం బంగారం, నా పిల్ల నగలు చెప్పి కాళ్ళ కడాలు చెప్పి
గుమ్మడికాయ ఏం చేసుకుంటావురా? సచ్చినాడు మొత్తం తార గుమ్మడికాయ బంగారం, నీకెందుకు గుమ్మడికాయ బంగారం?
దాని కాడ అన్నది అయ్యన పొక్కలని రీకా ఉన్నాయి. ఒక చెవులకు ఒక నగలేదు, నాడ కాళ్ళకు నగలు లేవు. నా బంగారంతో కాళ్ళ కడాలు
వీడు బంగారం బంగారం అంటాడు. వీడి రేపే మంత్రం వీడికే మంత్రం చేస్తా, వాడి ప్రాణం ఇస్తా. వాడి పాత మంత్రం అయింది, శాంతిలో కొత్త మంత్రాలు అయినాయి.
ఏమంటే తొక్కనయ్యన్న.
మంత్రాలు చేస్తా ఉన్నది. రామో రామ రామ మంత్రాలు రామో రామ మంత్రాలు చదువుతున్నది రామో రామ. అరే శక్తులను లేపుతున్నది రామో రామ. శక్తులు లేపేవాడికే చిన్న వీధికి పంపుతున్నదమ్మా
ఎవడే శాంతివని నీ ఎగవాడు పగవాడు నీ ఇత్రుడు నీ ఎత్తుడు పాలోడు పగోడు ఎవరింత చొరబడి చీల్చి చెండాడాలి. లేదు లేదు నాకు నేర్పిన వాడిని మాత్రం ఎరకల వాడిని ఎగవాడు వాడిని. అప్పుడు శక్తులు రెండు శక్తులు తోలితే దబ్బన వీడు బతుకుంటే నా మంత్రం ఏనాడన్నా బయట పడితే పలానా కాడ నేర్చుకున్నానంటే నా ప్రాణం మీదకి వస్తుంది అనుకోని
అనుకున్నది.
ఎరుకలలో ఇద్దరి ప్రాణం తీసినది. నేర్చుకున్న కాడ పాట చూసుకొని వాని మంత్రం వానికే పెట్టింది కావు.
వామ్మో నేను దాని దగ్గర వండుకుంటే నే
మిగిలింది మంత్రం నేర్చుకున్నా.
నేను దాని దగ్గర వండుకుంటే పక్కన కత్తి పెట్టుకొని పండుకున్నట్టు. ఎప్పుడన్నా గట్ల కాదు గిట్ల అన్నది అనుకో, ఈ ఎరకలన్నా చంపింది నాకెప్పుడు ఉప్పుతుందో పన్నకాని నా పానం తిత్తది. అది గజ్జ గజ్జ అనుకుతాడు కానీ బోలు మారాదు.
ఏ పాపడా నడు రా,
రా
ఇక బెదిరి ఎలా దానికి ఉప్పులు వస్తాయి.
ఎక్కువ తక్కువ మాట్లాడితే
ఉప్పుకి ఎవరైనా భయపడతారు,
అంతే.
నిన్ను పుట్టుకో అనిపిస్తా.
ఉప్పట్టోడికి ఎవరైనా భయపడతారు. అక్క వాడు రాని అత్తండ్రు
ఈ సమయం దానికి ఊడబడి దాకా తెలియదు.
ఇతర కూడా పెడతా వాడు అత్తంటే భయపడతాడు. వాడు పదివేలు అప్పాడు కానీ వాని దగ్గర లేకున్నా పక్క పండు దగ్గర తెచ్చిస్తాడు. ఎందుకంటే నాకు ఎడ పెడతాడు పుల్లా అని భయం అని.
మంత్రాలు భయం అట్లా. రా ఇప్పుడు మన ఇంటికి పోవాలి, మన గుడిసికాడి పోయి మీ అక్కడిని చంపాలి, మీ బావని చంపాలి మనం,
నేర్చుకున్నాడు నేర్చుకున్నాడు ఇవ్వ
సరే ఇంటి కనుక ఇషారం చేసుకుందాం.
అంతే కదా.
దానా
సరే బలదర రమ్మన్నాడు భార్య భర్తలు బయలుదేరి రామ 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 ఆగుతలేదు ఆగుతలేదు నాకు భార్య భర్తలు ఇక వాళ్ళ భర్త ఉన్నారు భార్య భర్తలు భార్య భర్తలు ఇద్దరు నింబోలు నగరం వచ్చినారు. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండదు.
ఆ ఆ నింబోలు రాజును శాంతిమాదేవి ఏనాడు మాత్రం నింబోలు నగరంలోనే ఉండని ఇక్కడ ఏనాడు మాత్రం ఆ తల్లి బాలామ మరి బాలమణి దేవికి ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల ఆ తల్లి బాలమణి దేవికి
బాలమణి
బావగారు శుక్రం చక్కని కడియా
గుడికాడ జంగమయ్య ఒక మాట చెప్పిండు. బాలమాడి పండు అనుబోధన ఎత్తే సక్కని శుక్రవారం రోజు సంతన బలమైతే ఈ పండు తినమన్నాడు కదా అని అదే రోజు చక్కని శుక్రవారం రోజు ఏనాడు పండును గడిగి అరలే అనుబోధన ఎయ్యబట్టరా రామ రామ, అయ్యో అనుబోధన ఎయ్యబట్టనా రామ రామ. బాలమాడి పండు అనుబోధన ఎత్తే ఇప్పటికప్పటికన్నారమ్మా. అలనాటి వారి పుణ్యాన్ని గడలైతే ఇలనాటి వారికి ఏనాడు పాపాను లీలలన్నారు. అరరరే కక్కచ్చిన ఆదడ కళ్యాణం వచ్చిన ఆదట సంతన బలం ఉంటే ఏనాడు వాగబోదంటారు.
ఓ రాజు, అమెరికా మహారాజు ఏమనుకున్నాడు, అటు భార్య కక్కుతా అంటే ఆ జంగమయ్య అన్నాడు, వారిని భార్య తిన్నాక నువ్వు పండు తిను అన్నాడు.
ఇక ఈ పండు నేను తింటే రామరా
ఆయితాలు
దబ్బన నేను తిన్నాను అనుకో, నాకేడ కానిపోతుందో నావా.
నీకు బొత్త అయిందనుకో, రేపలైలే కథలు చెప్పే బొత్త అయిందని మడకొళ్ళు మొత్తం టికెట్ పెట్టి చూస్తారు నిన్ను.
ఆ మగోని కడుపైందంటే విచిత్రం కాదా? ఈ పండు చల్లగుండా అని ఈనాడు మన ఇంట్లో సందగలు ఉన్నట్టు వాళ్ళ ఇంట్లో రాజులు ఇంట్లో టంకు పెట్టెలు ఉండే, అవన్నీ నేను తింటే నాకేడ కానిపోయిద్దాం అని ఆ కొంట పోయి ఆ టంకు పెట్టి లావైతే అలా పెట్టిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఇక ఉండని అబ్బాయి దీని జోలి పోవద్దు, ఎందుకంటే అది తిన్నాక నువ్వు తినవన్నాడు. మరి ఆ జంగమే అన్నట్టు నేను తింటే నాకు అయితే అనుకున్నాడు. అటు కక్కింది చూసిండు, నిలబెట్టిండు. ఇక
ఆ పండు తిన్న బాలమనదేవికి అరరే అండంలోన పిండమాయన పిండ రూపమాయే తల్లి పిండ రూపమాయే ఓ చేతి గడియల్లో ఓకరింతలాయే తల్లి ఓకరింతలాయే. అమ్మ మేల మేల మేలాయనమ్మ మేలాయనమ్మ అమ్మ మేలాయనమ్మ అరరే మేలగల్ల మాయముల వాడ పాలాయనమ్మ పూల బందాయనమ్మ. అరే రెండేసి గడియల్లో రోదముద్రాయే తల్లి రోదముద్రాయే. అమ్మ మూడేసి గడియల్లో మూత పిండమాయే తల్లి మూత పిండమాయే. అమ్మ నలిగేసి గడియల్లో నవసందులాయే తల్లి నవసందులాయే. అరే ఐదేసి గడియల్లో ఆవుతూలు పోతే తల్లి ఆవుతూలు పోతే. ఐదు గడియలు గడిచిన
ఐదు గడియల గర్భవతి అయింది ఆ తల్లి. ఎడలేని సంబరం ఆడదానికి కానిపోయిందంటే ఎంత సంబరం గిన్నేళ్ళకి అయిందని ఎడమన ఏడుగురు దాచెళ్ళు, కుడిన ఏడుగురు దాచెళ్ళు మంచం మీద కాలు మంచం కింద పెట్టనెత్తరు. ప్రజల చూడు కళ్ళల్లో కనిపాపలు కూడా కాపాడుకుంటాడు. ఇక వీళ్ళ సంగతి ఇక్కడ వీళ్ళు ఉండని
ఏమంటే కానేసి లోటు ఇస్తారా? ఇక రా కొట్టిన కొట్టమనదు, తిట్టిన తిట్టమనదు.
ఏంటి
కాబట్టి ఇప్పుడు మనం మంత్రాలు నేర్చుకున్నాం. ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట నేర్చుకోవాలి.
నేను నేర్చుకున్నానా?
నేను నేర్చుకోలేదా?
నేర్చుకున్నా.
ఏ పాపడా, నా మాట పోతే నువ్వు కూడా కత్తం
నాకు ఎరికైనా
ఉప్పు అనుడే.
పుల్ల పెట్టుడే నేను.
కాబట్టి నువ్వు నీ భావం సంపాదించు. నువ్వు
ఈ మధ్య మడకొల్లకి
ఎవరు?
నువ్వు పోయి నువ్వు పోయి
ఇట్టేవాళ్ళకన్నా పెట్టావు తంతరు, మొదలు మనల కాదు మైండ్ తంతరు.
పేరంగా పెట్టుర్రి. ఇప్పుడు ఉన్నప్పుడు అయితే మిమ్మల్ని అంటారు, పేరంగా ఎప్పుడు నన్ను అంటారు.
కానీ నీ భావం చంపాలి అంటాను నువ్వే.
ఎవరు ఎట్లా చంపాలి? మా బాధలు గెలుస్తానా?
నువ్వు గెలుతురు కాదు, నేను పావును చేస్తా.
అవునా?
నేను మంత్రాలతో నేను పావును చేస్తా. నువ్వైంది భావన ఖర్చు వచ్చి నేను భావన చంపాలను. మీ అక్క ఆడిది ఏం చేస్తుంది? ఆడిది బోడిది అంతేనా?
మా బావని చంప, మా అక్క ముండ కదా
ఏయ్
చంపుతా. నేను అన్న నా చంపనా?
వింటావా?
చంపుతా. నేను అన్న నా చంపనని చంపుతా.
అంతే కదా, నేను పావును చేస్తాను. ఆయన పలపల మంత్రాలు చదువుతున్నది. నాగన్నారారో నా మాట వినారా, నాగన్నారారో నా మాట వినారా, అరే నాగన్నారారో నా మాట వినారా, నాగన్నారారో నా మాట వినారా. ఓం రై ఓం రై అమ్మవారివే ఆదిశక్తివే గుండెలమ్మవే గురుకులం ఓం కాలివే మా నాగన్నారారో నా మాట వినారా, నాగన్నారారో నా మాట వినారా.
బల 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 మంత్రాలు అది ఒక్కసారి చేసి ఉంటే నిమ్మలు మారదు. నాగ సర్పమైన
ఐదురా.
నాగ సర్పమైన నింబల మారదు. నాగ సర్పమైన వాడు చూడు శీకవరంగా బయలుదేరిండు. పొద్దు గంగ బయలుల్లి నాగ సర్పం చూడ పై పై అంట ముసలు కొట్టుకుంటా నాగ సర్పం బయలు చూడవమ్మా. అమెరికా నగరం అత్త ఉన్నాడు. రామ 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 రాఘవ దేవాయ బాబా రామ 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 రాఘవ రామ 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 రాఘవ.